కాంగ్రెస్ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా సీఎం రేవంత్ రెడ్డి ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నారని భారాస సీనియర్ నేత జగదీశ్ రెడ్డి ఆరోపించారు. ఎమ్మెల్యేలు పోచారం శ్రీనివాస్ రెడ్డి, సంజయ్ కుమార్పై అనర్హత పిటిషన్ ఇచ్చేందుకు స్పీకర్ ప్రసాద్ కుమార్ను సమయం కోరినట్లు తెలిపారు. ఫిరాయింపులపై చట్టప్రకారం పోరాడుతామని జగదీశ్ రెడ్డి స్పష్టం చేశారు. అనర్హత పిటిషన్ల వ్యవహారం ఈ నెల 27న హైకోర్టులో విచారణకు వస్తుందని, తీర్పు తర్వాత అవసరమైతే సుప్రీంకోర్టును ఆశ్రయిస్తామని జగదీశ్ రెడ్డి తెలిపారు.
వాస్తవానికి దీంట్లో ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కూడా మాట్లాడుతున్న దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది, రేవంత్ రెడ్డి భయంలో ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీలో అప్పుడే వ్యతిరేకత మొదలైంది. కాంగ్రెస్ విధానాలకు విరుద్ధంగా పనిచేస్తున్నాడు, సొంత ఎజెండాతో పనిచేస్తున్నాడు అనేది కాంగ్రెస్ పార్టీలో చర్చ మొదలైంది. ఇక్కడి నుంచి అది ఢిల్లీ కూడా చేరింది, ఢిల్లీలో కూడా చర్చ జరుగుతుంది అని ఎప్పుడైతే సమాచారం వచ్చిందో, తన పదవిని పదిలం చేసుకోవడం కొరకు ఇతర పార్టీల నుంచి వెళ్ళి తీసుకొని సంఖ్య పెంచుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నుంచే మాకు వస్తున్న సమాచారం. బహుశా ఇది రేవంత్ రెడ్డి తన పీఠం కదులుతున్న భయంతో చేస్తున్నాడని చెప్పి మేము భావిస్తాము. కాంగ్రెస్ పార్టీ మొన్న ఎన్నికల్లో, జాతీయ ఎన్నికల్లో ఇచ్చిన మేనిఫెస్టోలో స్పష్టంగా పెట్టిండ్రు, పాంచన్యాయ సూత్రాలలో అది ఉంది అనే విషయాన్ని కూడా మేమనడమే కాదు, ఇవాళ జీవన్ రెడ్డి గారు కూడా మాట్లాడి మీ మీడియాకు స్పష్టంగా చెప్పారు. కాంగ్రెస్ పార్టీ విధానాలకు విరుద్ధంగా జరుగుతుంది ఇక్కడ పరిపాలన, పని పార్టీ పని అనే మాటను. వాస్తవానికి మరి రాహుల్ గాంధీకి అర్థమయ్యేటట్టు చెప్పిండ్రు, మరి వీళ్ళే భాషలో చెప్పిండ్రు, ఆయన ఏం భాషలో విన్నాడు. కానీ ఇవాళ వచ్చిన ఆయన ఫిరాయింపుదారు అనే మాట రాహుల్ గాంధీకి చెప్పి ఉంటే, చెప్పినాక కూడా రాహుల్ గాంధీ తీసుకుంటే తప్పకుండా అసలు భారత జాతీయ కాంగ్రెసే ఈ దేశ ప్రజలకు ద్రోహం చేస్తుందని అనుకోవచ్చు.